Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Kadiri నియోజకవర్గంలో అన్ని మండలాలలో బాల్య వివాహాలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలి అని పోలీసులకు, గ్రామ సచివాలయాల్లో పనిచేస్తున్న మహిళా పోలీసులకు జిల్లా ఎస్పీ రత్న సూచించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం స్థానిక పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ రత్న తనిఖీ చేశారు. నిందితులను ఉంచే గది చుట్టూ పరిసరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ నంబులపూలకుంట స్టేషన్లో పాత నేరస్తులకు సంబంధించి రికార్డులను పనిచేస్తున్న పోలీస్ సిబ్బందిని వివరాలపై ఎస్ఐ వాలి భాషతో ఆరా తీశారు. స్టేషన్లో నేర చరిత్ర సంబంధించి రికార్డులు చక్కగా ఉండడంతో పోలీసులు అభినందించారు. ఎస్పీ మాట్లాడుతూ మండలంలో ఫ్యాక్షన్ గ్రామాలు, కిడ్నాప్, మాయమాటలు చెప్పి మహిళలను మోసగించే వ్యక్తులపై అప్రమత్తంగా ఉండి కేసులను వెంటనే ఛేదించాలి అని డీఎస్పీ శివనారాయణకు, సిఐ, ఎస్ఐలకు సూచించారు. దీంతోపాటు విద్యార్థులు తప్పిదాలు చేయకుండా మంచి మార్గంలో నడిచే విధంగా అవగాహన కల్పించాలి అని తెలిపారు. ఎస్పీ వెంట కదిరి గ్రామీణ సిఐ నాగేంద్ర, ఎస్ఐలు పాల్గొన్నారు.
అవన్నీ డీటెయిల్స్.
రాసుకున్నాను డీటెయిల్స్.
మెయిన్ ఏంటంటే అరెస్ట్, ఇక్కడ బాడీల అఫెన్స్ ఒకటి మెయిన్ క్రైమ్, అరెస్ట్ పెండింగ్లు ఉన్నాయి.
అరెస్ట్ పెండింగ్ తగ్గించు.
ఒక గ్రేవ్ మర్డర్ కేసు ఉంది, డిటెక్ట్ చేయాలి.
అది డిలీట్ చేయమని instructions missing case, mother and child missing case
Other mother and child missing case ఒకటి ఉంది, అది చేయాలి. ఇంకా అదర్ ఇష్యూస్ అన్నీ చెప్పాము, ఆల్రెడీ నోట్ చేసుకున్నారు. స్టేషన్ కొంచెం స్ట్రెంత్ తక్కువ ఉంది, it has to be enhanced అంతే. ఇవన్నీ కూడా చూసుకుని సరిపోతుంది. ఇదేమిటి డ్యూటీ రోస్టర్ అప్డేట్ ఉందా?
update
records బాగానే ఉన్నాయి, కొత్తగానే ఉన్నాయి. ఇవే ఉన్నాయి రికార్డ్స్, గుడ్, ఓకే. ఒక్కదొక్కటే కొంచెం డల్లుగా ఉంది రికార్డు. పార్ట్ త్రీ పార్ట్ త్రీలో కన్విక్షన్ అంటే రికార్డ్ అంటే అదే డల్ ఉంది, దాంట్లో work dull.
Convictions లేవు మేడం. Work record.
అది okay, no convictions so far. ఎప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి నో కన్విక్షన్. ఓకే, మెన్ ఎవరు అనేది మనకు ఐడియా ఉందా? ఎలాంటి నేరాలు జరుగుతాయి ఈ స్టేషన్ పరిధిలో ఉన్న విలేజ్లన్నీ?
విలేజ్ టోటల్ రెవెన్యూ విలేజెస్ అయితే ఫోర్టీన్ ఉన్నాయి మేడం. పన్ సచివాలయాలు అయితే టెన్నే ఉన్నాయి మేడం.
ఓకే, టెన్ సచివాలయాలు.
అవును మేడం.
సో టోటల్గా ఈ ఇంపార్టెంట్ విలేజ్లు ఏంటి నేరాల పరంగా చూస్తే?
ఎక్కువ ఉండేదంటే పెడబల్లి వస్తుంది మేడం. పెడబల్లి, వెంచలమ్మ కల తాండా ఉన్నాయి మేడం. ఇవైతే ఇంకా సారాయి రెడీ, అదే నాటు సారా అలా ఉన్నాయి మేడం.
ఓకే, నాటు సారా తయారు. క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ పరంగా ఏవి సెన్సిటివ్ ప్లేసెస్? అంటే చిన్న చిన్న పిల్లలు, మహిళల పట్ల ఎలాంటి నేరాలు జరుగుతాయి ఇక్కడ?
క్రైమ్ అగెనెస్ట్ ఇక్కడంటే ఇంకా ఫ్యామిలీ ఇష్యూస్ మేడం. హిందూస్ ఎక్కువ ఉన్నారు మేడం, దానివల్ల ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకా ఆడపిల్లల పరంగా అంటే ఎల్లో కేసెస్ అక్కడక్కడ జరుగుతున్నాయి మేడం.
ఎలోప్ అంటే ఏ ఏజ్లో వాళ్ళు ఎక్కువ ఎలోప్ అవుతున్నారు?
ఎయిటీన్ ఇయర్స్ బిలోనే అవుతున్నారు మేడం.
ఫోర్టీన్ టు సిక్స్టీన్ మధ్యలో ఎక్కువ ఎలోప్మెంట్ ఉంటారు.
అవునవును మేడం.
కారణం ఏంటి ఫోర్టీన్ టు సిక్స్టీన్ ఎలోప్మెంట్ ఉంటారు?
అంటే ఇప్పుడు మొబైల్స్ అడిక్షన్ వల్ల కొంతమంది, అబ్బాయి లవ్ ట్రాప్ వల్ల కొంతమంది, ఆహ్, మామూలుగా కొత్తగా అవును మేడం.
అవును, సెల్ ఫోన్ అందుబాటులోకి వస్తుంది, అది మెయిన్. ఆ వయసులో సెల్ ఫోన్ అందుబాటులోకి వస్తుంది.
అవునవును మేడం.
ఫోర్టీన్ ఇయర్స్ వచ్చేసరికి అమ్మాయిలు మెచ్యూర్ అవుతారు. సో వాళ్ళకి వయసు వస్తుంది. ఆ వయసు ప్రభావం ఏంటో వాళ్ళకి అర్థం కాకుండా ఉంటుంది.
అవును మేడం.
ఆ టైంలో సెల్ ఫోన్ వస్తుంది. సెల్ ఫోన్ ద్వారా మెసేజ్లు పెట్టుకుంటారు. సో అందుకని ఫోర్టీన్ టు సిక్స్టీన్ మధ్యలో ఎక్కువ ఎలోప్మెంట్ ఉన్నారు.
అవును మేడం.
కారణం ఏంటంటే కొత్తగా వచ్చిన మార్పులు, బాడీలో వచ్చిన మార్పులకి వాళ్ళు రియాక్ట్ అయ్యే సైకాలజీ బట్టి, వాళ్ళకున్న అవకాశాన్ని బట్టి ఈ పనులు చేస్తున్నారు.
అవును మేడం. అవును.
దానికి ఈ స్కూళ్ళల్లో ఉన్న ట్యాబ్స్ ఇచ్చారు కదా, అవి కూడా దాంట్లో కూడా వీళ్ళు చదువే కాకుండా ఇన్స్టాగ్రామ్లు అవి ఇవి కూడా అకౌంట్లు ఓపెన్ చేసి దాంట్లో కూడా జాయిన్ అవ్వడం జరుగుతుంది.
అవును మేడం. వేరే చూస్తారు. అవును.
ఇది కూడా ఒక కారణం. అందుకని ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ మధ్యలో ఉన్న ఏజ్ గ్రూప్ పిల్లలకి ఈ మ్యారేజ్, ఎర్లీ మ్యారేజ్ అనేది ఎంత తప్పు, చైల్డ్ మ్యారేజ్ అనేది తప్పు, తర్వాత ఇట్లా సెక్సువల్గా ఆ టైంలో వెళ్ళడం వల్ల బాడీ ఎంత ఎఫెక్ట్ అవుతుంది, ఫ్యూచర్లో నువ్వు ఎంత ఎలా తయారవుతావు, ఈ అవగాహన కల్పించాలి. బాడీ హైజీన్ ఎంత ఇంపార్టెంట్.
అవును.
సో మాయ మాటలు నమ్మకూడదు. ఈ వయసులో వయసు వస్తుంది కాబట్టి పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసులో ఉన్న అమ్మాయిలు అందరూ అందంగానే ఉంటారు చూడడానికి.
అవును.
ఎవరన్నా అందంగా ఉన్నారంటే అదేం గొప్ప కాదు, అది మామూలు కామన్. అది నువ్వు అందరు అందరిలా నువ్వు ఉంటావు, నీలాంటి అమ్మాయిలు అందరూ అందంగానే ఉంటారు ఆ వయసులో అనేది వాళ్ళకి తెలియాలి. వాళ్ళు ఏమనుకుంటారు, నేను ఒక్కరు నన్ను అందంగా ఉన్నావు అన్నాడు, అబ్బా నేను చాలా అని అనుకుంటారు.
అట్రాక్షన్.
అనుకొని ఏం చేయాలో వాళ్ళకి ఏం చెప్తే అది ఇట్లా వెళ్ళిపోతుంటారు. సో అది కొంచెం అవగాహన, బాడీ హైజీనిక్, ఫ్యామిలీ, తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది, చిన్న వయసులోనే వెళ్ళిపోతే ఆడు అబ్బాయి సరిగ్గా సెటిల్ కాడు, నువ్వు సరిగ్గా సెటిల్ కావు.
అవును.
ఈ అవగాహన కల్పించడానికి కొంచెం జిఎంఎస్కేలు మనకి హెల్ప్ చేస్తే బాగుంటుంది.
చేస్తాను.
సో మిస్సింగ్ కేసు ఒకటి ఉంది, ఒక తల్లి బిడ్డ మిస్ అయ్యారు, ఇంతవరకు తేలలేదు. సో అలాంటి ఏమైనా ఉంటే కనుక సమాచారం ఇస్తే చిన్నది ఏ ఊర్లో ఏంటో కనుక్కోండి.
ఫాలో అప్ చేస్తాను. Okay.
Women and girl, women and child missing. So రెండు ట్రేస్ అవుట్ చేయాలి. ఒక్కోసారి ఇలాంటివి ఎలా ఉంటాయి, మిస్ అయిన తర్వాత ఆ తీసుకెళ్ళినోడు ఆ లేడీని వాడుకుంటాడు, ఆ పిల్లల్ని ఏదో ఒకటి చేస్తాడు.
అవును.
అట్లాగే లేదా భర్త వలన ఏమైనా జరిగి ఉండొచ్చు, చెప్పలేము.
హ్మ్.
ఎందుకు మిస్ మిస్ అంటే లేదు కదా, మిస్సింగ్ అంటే లేదు, ఎక్కడికి వెళ్ళింది, చనిపోయిందా?
అవునవును. లేదు.